కోర్టు సీన్ అయితే జరుగుతూ ఉంటుంది కదా. ఇక శ్రీకర్ అయితే లాయర్గా వాదిస్తూ పసిబిడ్డ తండ్రి దగ్గర కంటే తల్లి దగ్గరే ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది అని చెప్పేసి తల్లి ప్రేమ గురించి చెప్పి ఈ తల్లి బిడ్డల్ని వేరు చేయకండి your honour అని చెప్పేసి అంటాడనమాట. ఇంకా ఆ వాదనలు విన్న న్యాయమూర్తి అయితే, చూడండి అక్షయ్ అవని, బిడ్డ తల్లి దగ్గర ఉండాలా లేక తండ్రి దగ్గర ఉండాలో చెప్పే హక్కు కోర్టుకు కూడా లేదు. ఎందుకంటే తల్లి దగ్గర ఉండాలని చెప్తే తండ్రికి, తండ్రి దగ్గర ఉండాలని చెప్తే తల్లికి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. అయితే అవని తరపున వాదించిన లాయర్ మాటలు విన్న తర్వాత ఆరాధ్య తల్లి దగ్గరే ఉండాలని చెప్పొచ్చు. కానీ ఇదే విషయాన్ని ఆ పాపను కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా ఆరాధ్య, నువ్వు మీ అమ్మ దగ్గర ఉంటావా నాన్న దగ్గర ఉంటావా అని చెప్పేసి జడ్జి అయితే అడుగుతాడనమాట. ఇక ఆ మాటలకు ఆరాధ్య అయితే కాసేపు సైలెంట్గా ఉంటుంది. ఇక అక్షయ్ వైపు అవని వైపు చూసి నాకు అమ్మ నాన్న ఇద్దరు కావాలని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాటకి జడ్జి గారు అయితే ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తర్వాత జడ్జి అయితే ఆరాధ్యతో మాట్లాడుతూ, నిజమేనమ్మా, కానీ మీ అమ్మ నాన్నల మధ్య గొడవలు తీరిపోయి వాళ్ళు మళ్ళీ కలిసేంత వరకు నువ్వు ఎవరి దగ్గర ఉంటావు అని చెప్పేసి జడ్జి అయితే అడుగుతాడనమాట. ఇక ఆ మాట చెప్పగానే ఆరాధ్య వైపు అయితే అక్షయ్ అయితే అలానే ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు. అయినా సరే నాకు అమ్మ కావాలి, నేను అమ్మతోనే ఉంటా అని చెప్పేసి ఆరాధ్య అయితే చెప్తుందనమాట. ఇక ఆ మాటకి అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆరాధ్య ఆ మాట చెప్పగానే ఆరాధ్యని దగ్గరకు తీసుకుని అవనే అయితే బాగా ఎమోషనల్ అయిపోతుందనమాట. అది బాగా జరిగిందని చెప్పేసి కమల్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక అక్షయ్, పార్వతి, శ్రేయ, పల్లవి అందరూ అయితే కోపంతో ఉంటారనమాట. ఇక ఆరాధ్య చెప్పిన ఆన్సర్కి జడ్జి గారు అయితే, చూడండి అక్షయ్, మీ పాప తన తల్లి దగ్గరే ఉంటానని చెప్పింది కనుక ఇక ఆరాధ్య అవని దగ్గరే ఉంటుంది. అయితే బిడ్డకి తల్లి తండ్రి ఇద్దరు కావాలి కాబట్టి వీలైనంత త్వరగా మీ సమస్యల్ని పరిష్కరించుకొని మీ జంట కలవాలని కోర్టు కూడా కోరుతుందని చెప్పేసి జడ్జి అయితే తీర్పు అయితే ఇస్తాడనమాట. ఇక ఆరాధ్యను తీసుకుని అవని ఫ్యామిలీ మొత్తం బయటకైతే వస్తారనమాట. వాళ్ళ వెనకాలే కోపంతో రగిలిపోతూ అక్షయ్ ఫ్యామిలీ కూడా వస్తారనమాట. ఇక వాళ్ళందరూ అలా కోపంతో ఉండేసరికి శ్రీకర్ అయితే, చెప్పాను కదా అన్నయ్య, ఈ విషయంలో నువ్వు ఏ లాయర్ దగ్గరికి వెళ్ళినా ఏ కోర్టు దగ్గరికి వెళ్ళినా తీర్పు ఇదే వస్తుందని, కానీ నువ్వు వినలేదు అని చెప్పేసి శ్రీకర్ అయితే అంటాడనమాట. వదిన అన్నయ్య అమ్మ కాళ్ళ మీద పడి మరీ బతిమలాడింది, కోర్టులు కేసులు ఏం వద్దని, కానీ విన్నారా అని చెప్పేసి కమల్ కూడా అంటాడనమాట. ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా, రేయ్ అవని ఎన్ని విధాలుగా నిన్ను బ్రతిమలాడింది, అయినా నీ మనసు కరగలేదు, కోర్టుకు వెళ్లాల్సిందే అని చెప్పేసి తీసుకొచ్చావు. ఇప్పుడు కోర్టు ఏం చెప్పిందో విన్నావు కదా, అయినా వయసు పెరిగే కొద్దీ బుద్ధి శాంతం ఆలోచించే విధానం పెరగాలి, నీకేంట్రా మూర్ఖత్వం పెరుగుతుంది, నీ కూతుర్ని నేనే నీకు దూరం చేస్తున్నాను అన్నావు కదా, ఇప్పుడు కోర్టు క్లియర్గా చెప్పింది కదా, ఇప్పుడు ఏమంటావు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడనమాట. ఇక అక్షయ్ అయితే సైలెంట్గా ఉంటాడు. ఇక అయినా కొంతమంది మనం చెప్తే అర్థం కాదు, చెప్పాల్సిన వాళ్ళు చెప్తేనే అర్థమవుతుందని చెప్పేసి స్వరాజ్యం అయితే సటైర్లు అయితే వేస్తుంది అనమాట. ఇక వెంటనే పార్వతి, ఇది మా కుటుంబ విషయం, మీరెందుకు కలగ చేసుకుంటున్నారని చెప్పేసి అనగానే ఇక అవని వాళ్ళ బాబాయ్ అయితే, అవును కుటుంబ విషయాల్లో మీరు మీరు పరిష్కరించుకుంటే బాగానే ఉంటుంది, ఇలా కోర్టు వరకు వస్తే అందరూ తలా మాట అంటారని చెప్పేసి అంటాడనమాట. ఇక పార్వతి అయితే పుండు మీద కారం చల్లింది చాలు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట.
ఇక పల్లవి శ్రేయ వాళ్ళు కూడా ఏమన్నా మాట్లాడితే వాళ్ళని కూడా తిట్టిపోస్తారని చెప్పేసి వాళ్ళైతే సైలెంట్గా ఉంటారనమాట. ఇక ఇంతలో అవని అయితే అక్షయ్తో, మీ మీద గెలవాలనో మిమ్మల్ని అవమానించాలనో నేను ఎప్పుడూ అనుకోలేదండి. ముందు నుంచి ఈ కేసులు అవి వద్దని మీకు చెప్తూనే ఉన్నా. అయినా ఆరాధ్య మీ బిడ్డో నా బిడ్డ కాదండి, మన ఇద్దరి బిడ్డ, మన సొంత బిడ్డ. తనని మీకు దూరం చేయాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. మీకు ఎప్పుడు కావాలన్నా వచ్చి చూడొచ్చు అని చెప్పేసి అవని అనగానే, అంటే నా కూతుర్ని ఎప్పుడు చూడాలో కూడా నువ్వే చెప్పాలా? అయినా ప్రపంచంలో అన్ని సమస్యలకు కోర్టులే తీర్పులు ఇవ్వడం లేదు. నా కూతుర్ని నా దగ్గరికి ఎలా రప్పించుకోవాలో నేను ఆలోచిస్తాను అని చెప్పేసి అక్షయ్ అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక తర్వాత సీన్లో రాజేంద్ర ప్రసాద్ అయితే కోర్టులో జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఆరాధ్యకి అన్నం తినిపించడానికి అని చెప్పేసి అవని అయితే వస్తుంది అనమాట. అమ్మ నాకు నాన్న చూడాలంటే ఇంకా వెళ్ళకూడదా అని చెప్పేసి ఆరాధ్య అయితే అడుగుతూ ఉంటుంది. లేదమ్మా నీకు నచ్చినప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పేసి అవని అయితే చెప్తుందనమాట. లేదు బంగారం, నువ్వు అక్కడికి వెళితే ఇక మీ అమ్మని నువ్వు మళ్ళీ కలవకుండా వాళ్ళు చేస్తారు. దీనికి మీ నాన్న ఏం చేశాడో నువ్వు చూసావు కదా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడనమాట. అయినా నువ్వు వాడితో మంచిగా ఉంటున్నావు కానీ వాడు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు. నువ్వు వాడిపైన జాలి పడటం కాదమ్మా, బుద్ధి చెప్పాలని చెప్పేసి అవనీకైతే రాజేంద్ర ప్రసాద్ సలహా అయితే ఇస్తాడనమాట. ఇక తర్వాత పొద్దు పొద్దునే అయితే అక్షయ్ ఆఫీస్కి వెళ్ళి ఫ్లవర్ డెకరేషన్ చేస్తూ ఉంటుంది అనమాట అవని. ఇంతలో అక్షయ్ అయితే అక్కడికైతే వస్తాడనమాట. ఇక అవనిని చూడగానే అక్షయ్కి అయితే బాగా కోపం అయితే వస్తుంది అనమాట. టేబుల్ మీద ఉన్న ఫ్లవర్స్ అన్నీ విసిరి కొడతాడు. నా మీద ఉన్న కోపం వస్తువులపై ఎందుకు చూపిస్తారు, ఏమైనా ఉంటే నన్ను అనండి అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. ఇక అక్షయ్ అయితే, అయినా నా కూతురిని నా నుంచి దూరం చేసి ఇప్పుడు ఇలా నా ముందుకు వచ్చి నిల్చుంటావు అని చెప్పేసి అంటాడనమాట. ఇక అవని ఏమో, ఆరాధ్యని మీకు దూరం చేసింది నేను కాదు, మీరు మీరు చేసిన తప్పులు అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. నేను తప్పు చేశానా, నేనేం చేశానని చెప్పేసి అనగానే, పసిబిడ్డని తల్లికి దూరం చేయాలనుకున్నారు, తప్పు కాదా? నా కూతుర్ని నేను కలవకూడదని కండిషన్స్ పెట్టారు, అది తప్పు కాదా? నా కూతురికి అన్నం కూడా తినిపించకూడదని అన్నారు, తప్పు కాదా? నా బిడ్డని కనీసం దూరం నుంచైనా చూసుకుందామన్నా కుదరదన్నారు, అది తప్పు కదా? కూతురుపై తండ్రి ఎంత ప్రేమ కురిపించినా తల్లి ప్రేమకు అది సమానం కాదు. బిడ్డకి కోటి రూపాయల బహుమతి ఇచ్చినా అది తల్లి తినిపించే గోరుముద్దకు సమానం కాదు. ఈ విషయం మీకు తెలియదా? ఇలా పసిబిడ్డని తన తల్లికి దూరం చేయాలని మీరు చేసిన ప్రతి ప్రయత్నం ఆరాధ్య మనసులో ముద్ర పడిపోయింది. అందుకే తల్లి దగ్గరే ఉంటానని కోర్టులో చెప్పింది. ఇవన్నీ మీరు చేసిన తప్పులే అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. ఇక ఆ మాటలకి అక్షయ్ అయితే కోపంతో, ఏమన్నావు? నా కూతురు నాకు దూరం అవడానికి నేనే కారణమా? అయినా నువ్వే తప్పులు చేయకపోయి ఉంటే నాకు నీ బిడ్డకి అత్తింటికి దూరం అయ్యేదానివి కాదు కదా. మరి నువ్వు చేసిన తప్పులేంటి? నీ తప్పులను క్షమిద్దామనుకున్న ప్రతిసారి కొత్త తప్పులు చేస్తూనే ఉన్నావు. అయినా బంధాల విలువ నీకేం తెలుసు? అందుకే చిచ్చు పెట్టాలని చూస్తున్నావు, నాకు అందరినీ దూరం చేస్తున్నావు. నువ్వు అనాథవి కదా, అందుకే నీకు వాటి విలువ తెలియదని చెప్పేసి అక్షయ్ అంటాడనమాట. ఇక ఆ మాటలకి అవని అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. నేను అనాథనని తెలిసే కదా మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు, అలాంటి మీరు నన్ను అనాథని అంటారని నేను అస్సలు అనుకోలేదని చెప్పేసి బాధపడుతుందనమాట. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.